తప్పెవరిది 7వ భాగం. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. చూడు మోహిని, నీ ఆరోగ్యం బాగుండలేదు. పాత పరిచయాలకు స్వస్తి చెప్పి మొదట నీ ఆరోగ్యం సంగతి చూసుకో. తర్వాత తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం. కృష్ణ, నన్నెప్పటికీ నీ దగ్గర ఉండనిస్తావా? తప్పక అన్నాను. ఎంత మంచివాడవు. ఎప్పట్లా నా ఒడిలో ఒరిగిపోయింది. చీకటి పడ్డాక ఎప్పటిలా ఇద్దరం భోజనం చేశాము. నేనంటే అసహ్యంగా లేదా అన్నది. లేదు మోహిని, నువ్వంటే గౌరవం కలుగుతున్నది. తన్ను కోరే పురుషుడి క్షేమం ఎవరు కోరుతారు? కృష్ణ, తీక్షణంగా ఉంది మోహిని గొంతు. నిన్ను అందరి పురుషుల్లో జమకట్టానా? నిన్ను నేను ఆరాధిస్తాను కృష్ణ, ఆరాధిస్తాను అన్నది. ఇప్పుడేం ఆలోచించకు, రేపు వచ్చి డాక్టర్తో మాట్లాడతాను. ఈ పూట నాన్నగారున్నారు అన్నాను. మోహిని మేడ దిగి క్రిందికి వచ్చింది. వెనకగా వచ్చి తన రెండు చేతులు నా మెడ చుట్టూ వేసింది. కృష్ణ, నేను చచ్చిపోతే నా కోసం రెండు కన్నీటి బొట్లు రాలుస్తావు కదూ? నాకు కోపం వచ్చింది. చేతులు తీసి దూరంగా నెట్టాను. కోపం వద్దు. చెయ్యి పట్టుకుని నా వెనకాలే గేటు వరకు వచ్చింది. చెయ్యి నొక్కి వదిలాను. నాన్న నన్ను మరోసారి హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆ రాత్రంతా కూర్చొని వ్రాసిన కథకు తప్పెవరిది అన్న పేరు ఖాయం చేశాను. సంఘంలో చీడపురుగులనే వేశ్యల పతనానికి ఎవరు బాధ్యులు అన్నదే కథా సారాంశము. తప్పక మోహినికి నచ్చుతుంది అనుకున్నాను. ఆఫీస్కు వెళ్ళి పనిలో లీనమయ్యాను. మిస్టర్ కృష్ణ, తలెత్తి చూశాను. మా కంపెనీ మేనేజింగ్ పార్ట్నర్ షా నిల్చున్నారు. లేచి నిల్చున్నాను. వెంటనే మనమో చోటికి వెళ్ళాలి అన్నారు. ఫైళ్లు మూసి అతన్ని అనుసరించాను. అతని కారు వెళ్ళి మోహిని ఇంటి ముందు ఆగింది. నాకు ఆశ్చర్యం, భయం కలిగాయి. అతని వెనకాల యాంత్రికంగా ఇంట్లోకి అడుగుపెట్టాను. అక్కడ మోహిని చుట్టూ చేరి పనివారు, చుట్టుపక్కల వారు విలపిస్తున్నారు. ఓహ్! షా కొద్దిసేపు నిశ్చలంగా నిల్చున్నారు. ఆ తర్వాత కళ్ళు తుడుచుకున్నారు. కృష్ణ, ఇలాంటి అవసరం వస్తుందనే నిన్ను పిలుచుకువచ్చాను. దహన సంస్కారాలు చేయించు. ఓ 100 రూపాయలు నా పైకి విసిరి వెళ్ళిపోయాడు. ఎంత నిర్దయ! అతనికా ఇంటితో ఉన్న సంబంధ బాంధవ్యాలు అర్థమయ్యాయి. తన ఇల్లాలే పోతే? అవును, అందం ఆనందం కొరకే. బంధమే బాధ్యతలు పెంచుతుంది. వెళ్ళి మోహిని తల ఎత్తి ఒడిలో పెట్టుకున్నాను. భోజనానికి పిలుద్దామని వెళ్ళేసరికి నిద్ర మాత్రలు మింగినట్టుందయ్యా. పొద్దున ఎటో వెళ్ళింది, అక్కడేం జరిగిందో పని మనిషి వెక్కుతూ చెప్పింది. నా చేతి మీదుగా మోహిని మోహన రూపాన్ని భస్మం చేసి రాత్రి 7 దాటాక ఇల్లు చేరాను. నా మనసంతా శూన్యంగా ఉంది. కళకళలాడే మోహిని క్షణంలో భస్మం అయిపోయింది.